మీరెప్పుడైనా ఆలోచించారా, జ్ఞానమున్నవాడు కూడా తప్పు చేస్తే రాక్షసుడిగా మారిపోతాడంట. ఈరోజు అలాంటి ఒక బ్రహ్మ రాక్షసుడి గురించి తెలుసుకుందాం. ఈ బ్రహ్మ రాక్షసుడు అనే పదాన్ని మీరు కాంతారా చిత్రంలో విని ఉంటారు. ఆ బ్రహ్మ రాక్షసుడు గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ భయంకరమైన రాక్షసుడు గురించి తెలుసుకోవాలంటే మనం ప్రాచీన పురాణాల వైపు చూడాలి. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మ రాక్షసుడు అనేది ఒక బ్రాహ్మణుడి ఆత్మ. అంటే శాస్త్రాలు తెలిసిన పండితుడు తన జ్ఞానాన్ని తప్పుగా వాడితే అతనికి ఈ శాపం పడుతుంది. ఇంకా కొంతమంది ఏమంటారంటే పెళ్లి కాకుండా చనిపోయిన బ్రాహ్మణ బాలుడు కూడా బ్రహ్మరాక్షసుడు అవుతారని అంటారు. ఎందుకంటే పెళ్ళైన వారికి మాత్రమే మోక్షం లభిస్తుంది అని ఒక నమ్మకం ఉంది. ఇంకా ఇలాంటి ఆత్మలు ఎక్కడ ఉంటాయి అని చూస్తే అడవులలో, పాత దేవాలయాల దగ్గర తిరుగుతూ ఉంటాయి అని అంటారు. అవి ఎప్పటికీ విముక్తి కోసం ప్రయత్నిస్తూ శాపం నుంచి బయటపడాలని కోరుకుంటూ ఉంటాయంట. ఇంకా మరో కథ ప్రకారం చూస్తే బ్రహ్మరాక్షసుడు ఒక యజమానికి సేవ చేయడానికి బంధింపబడినట్టుగా చెప్తారు. యజమాని ఆ రాక్షసుడికి ఏదో ఒక పని ఇస్తూనే ఉండాలంట, లేదంటే ఆ బ్రహ్మరాక్షసుడు ఆ యజమానిని చంపేస్తాడు. అలా ఆ యజమాని ఏదో ఒక పని ఇస్తూనే ఉండేవాడు. ఒకరోజు యజమాని దగ్గర పనులన్నీ పూర్తయ్యేసరికి ఆ బ్రహ్మరాక్షసుడు యజమాని మీదకి కోపంగా చంపడానికి వస్తాడు. అప్పుడు యజమాని భార్య తెలివిగా తన చిరుగుల జుట్టును నేరుగా చెయ్యి అని ఆజ్ఞయిస్తుంది. ఇది పూర్తయ్యే పని కాదు అని అందరికీ తెలిసిందే. కానీ ఆ బ్రహ్మరాక్షసుడు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు. తన తొడపై ఆ జుట్టును రుద్దుతూ మళ్ళీ మళ్ళీ విప్పుతాడు. కానీ అది మళ్ళీ తిరిగి వంకరగానే మారిపోతుంది. అలా ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తూనే ఉండేవాడు. ఈ సీన్ని మీరు కాంతారా చాప్టర్ 1 సినిమాలో చూసి ఉంటారు. ఇదే ఆ బ్రహ్మ రాక్షసుడి కథ. ఇంకా ఇలాంటి మీకు తెలియని విషయాలను మీకు తెలిసేటట్టు చేసే బాధ్యత నాది. మీరు కేవలం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు.